పొత్తు పెట్టుకున్నాం తెలుగుదేశంతో, మళ్ళీ అభివృద్ధి చేస్తాము అని అంటున్నారు. పదేళ్లలో ఇవ్వలేని రాజధాని రేపు మీరు ఓట్లేసినాక ఇస్తారన్న గ్యారంటీ ఏంటి? పదేళ్లలో చేయని అభివృద్ధి మీరు ఓటు వేసినాక బీజేపీ మళ్లీ వంచదు అని గ్యారంటీ ఏంటి? ఈ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు ఎటువంటి రాజధాని లేకుండా, ఎటువంటి అభివృద్ధి లేకుండా, ఎటువంటి నిధులు లేకుండా ఇక్కడ యువత వలసపోయేలా చేసిన బీజేపీని ఎలా నమ్మాలి? ఎందుకు నమ్మాలి? మనకున్న ప్రభుత్వ రంగ కార్యాలయాలను ప్రైవేట్ పరం చేసి అదానీ అంబానీలకు ఇచ్చిన బీజేపీని ఎలా నమ్మాలి? సాక్షాత్తు ఢిల్లీ ముఖ్యమంత్రిని జైల్లో పెట్టి మా అధికారం ఉంటే మేము ఏదైనా చేయగలం, ఏ రాష్ట్రంలో మేము అనుకున్నది అనుకున్నట్టుగా చేయగలమని చూపించిన బీజేపీని రేపటి రోజున మన రాష్ట్రంలోకి రానిస్తే మన ప్రతిపక్షని, మన ముఖ్యమంత్రిని కూడా తీసుకెళ్లి ఢిల్లీలో సెంట్రల్ జైల్లో, తీహార్ జైల్లో వేయగల సామర్థ్యం ఉన్న బీజేపీ ఈ రాజ్యాంగాన్ని, రాజ్యాంగానికి ఉన్న విలువను ఏమాత్రం కాపాడలేని బీజేపీని ఈ దేశ సరిహద్దుల్లోంచి మనందరం తరిమేయాల్సిన టైం వచ్చింది. ఒక్కసారి ఆలోచించండి, ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్న మన ఇండియాలో ఏ రాష్ట్రానికైనా రాజధాని లేకుండా పది సంవత్సరాలు ఉన్నామా? ఏ రాష్ట్రానికైనా ఉన్న పరిశ్రమలు తరలిపోతుంటే కనీసం కేంద్రం గాని రాష్ట్రం గాని ఎటువంటి చర్యలు తీసుకోకుండా ప్రజల ఉద్యమాలు పడుతుంటే కనీసం వారికి మద్దతు ఇవ్వకుండా మిన్నకుండిపోయి బీజేపీ ఏం చెప్తే ఈ రాష్ట్రంలో మేము అదే చేస్తామని పది సంవత్సరాలుగా మనం చూసాము. ఇంకా బీజేపీని ఈ రాష్ట్రానికి కానీ ఈ దేశానికి కానీ రాణిస్తే ఈ దేశానికి వచ్చిన చీడ.